Hi friends, welcome to my channel. మీ ముత్యాల వారి అమ్మాయి. ఈరోజైతే వినాయక చవితి కదండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మాదైతే మార్నింగ్ మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ అయిందండి. చూడండి మా పూజ ఎలా చేసామో. పూజ అయితే మొత్తం కంప్లీట్ అయింది మార్నింగ్ పూజ. ఇప్పుడు దేవునికి ప్రసాదాలు కూడా రెడీ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే సేమియా చేశాను, తర్వాత కేసరి తయారు చేశాను, రవ్వ కేసరి. ఇప్పుడైతే మోదకాలు కూడా రెడీ అవుతున్నాయి. నేనైతే ఈ మోదకాలు ఫస్ట్ టైం అండి తయారు చేయడం. మేము దేవుని పెట్టడానికి డెకరేషన్ కూడా ప్రిపేర్ చేసామండి. చూడండి ఎలా వచ్చిందో మా డెకరేషన్. మీరు కామెంట్లో చెప్పండి మా డెకరేషన్ అయితే బాగుంటే. ముందుగా పీఠం మీద పసుపు, కుంకుమ, గంధం కూడా వేసేసి దేవుని అక్కడ ప్రతిష్ఠిస్తామండి. చూడండి పసుపుతోని ముగ్గు కూడా వేశాను నేను. ఇప్పుడు మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించాను. చూడండి ఎంత బాగుందో మట్టి వినాయకుడు. మీరు కూడా మట్టి వినాయకుడిని ప్రోత్సహించండి, కలర్ వినాయకులు వాడకండి. చూడండి మా వినాయకుడు అయితే చాలా బాగున్నాడు. చూడండి ఎంత బాగున్నాడో. ఇప్పుడైతే వినాయకుడిని కూడా మనం రెడీ చేసేద్దాం. ముందుగా అయితే పూలమాల వేస్తున్నాను దేవుడికి. దూది వస్త్రం కూడా వేశాను. చూడండి మనం ఒక్కొక్కటి దేవునికి పెడుతుంటే దేవుడు చాలా బాగా కనబడతాడు. చూడండి ఇప్పుడైతే పక్కలకి దీపపు కుందేలు కూడా పెట్టాను. ఇవన్నీ రెడీ చేశాక దీపం వెలిగిస్తాను. ముందుగా అయితే దేవుని అయితే డెకరేషన్ చేసుకుంటున్నాను. చూడండి పూలతో దీపాలకు కూడా పువ్వులు పెడుతున్నానండి. చూడండి ఇప్పుడు పండ్లు పెడుతున్నాను. అరటి పండ్లు, యాపిల్స్ పెడుతున్నానండి. లడ్డు కూడా తెచ్చాము. చూడండి లడ్డు ఎంత బాగుందో. దేవునికి పెట్టేశాను. లడ్డు కూడా చేతిలో పట్టడం లేదు, అందుకే కింద పెట్టేశాను.
గరకపోచ మిగతా పత్రాలన్నీ దేవుడు వెనకాల పెట్టేస్తున్నాను డెకరేషన్ లాగా. చూడండి, మిగిలిన పత్రాలు కూడా దేవునికి ఏ ఆకులు పత్రాలు ఇష్టమో అవన్నీ కూడా తీసుకొచ్చాము మార్కెట్ నుంచి. వాటితో పాటు దేవుడికి అలంకరిస్తున్నాను చూడండి పత్రాలను కూడా. పండ్లు, సీతాఫలం కూడా పెట్టాను. మారేడు ఆకులు, మారేడు పండు చూడండి పెడుతున్నాను పక్కకి. ఇప్పుడు ఎలక పండు కూడా పెట్టాను. ఎలక పండు ఇలా అంతా దేవునికి అలంకరించి ప్రసాదాలు కూడా పెట్టేశానండి నైవేద్యంగా. సేమియా, మోదకాలు, రవ్వ కేసరి పెట్టానండి. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. మా వినాయకుడు అయితే డెకరేషన్ అవన్నీ చూడండి చాలా బాగుంది కదా. ఇప్పుడైతే ఇక పూజ కూడా స్టార్ట్ చేసేద్దాం మనం. దీపపు కుందల్లో వత్తులు వేసేసాను, వేసి నూనె కూడా పోసాను. ఇప్పుడు మనం దీపాలు వెలిగించుకోవాలి. అగరబత్తులను దీపాలు వెలిగిస్తున్నాను. చూడండి, ఎప్పుడైనా మనం దీపాలు వెలిగించేటప్పుడు అగరబత్తులతోనే వెలిగించుకోవాలట. అందుకే నేను కూడా అలాగే చేస్తున్నాను. దీపాలకి కుంకుమ కూడా పెడతాను. మీరు కూడా పెట్టండి ఎప్పుడైనా. దీపాలను కూడా మనం పూజ చేయాలట. అందుకే దీపాలకి కుంకుమను పూలు కూడా పెట్టాను నేను. ఇప్పుడు ధూపం కూడా వేస్తున్నాను దేవుడికి. నేనైతే ముందుగా పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులతోని దేవునికి పూజ చేస్తున్నాను. గణ గణపతి శ్లోకంతో స్టార్ట్ చేశానండి పూజను. స్టార్ట్ చేసి పసుపు, కుంకుమ, అక్షంతలు కూడా వేసుకుంటూ పూజ చేశాను.
పూజ చేస్తున్నా కానీ మా బాబు బుక్స్ తీసుకొచ్చి దేవుని దగ్గర పెట్టమన్నాడు, పెట్టేశాను. బుక్స్ కూడా పూజ చేసేస్తున్నాను మేము. చూడండి, తెచ్చి పెడుతున్నాడు బుక్స్. మా బాబుతో కూడా అక్షంతలు వేయించాను దేవుని మీద. దేవునికి దండం పెట్టి వెళ్ళిపోయాడు. ఇక పూజ మొత్తం అయిపోయాక ఆ బుక్పై ఓం అని రాస్తాను. ఎప్పుడైతే ముందు కొబ్బరికాయ కొట్టుకుంటున్నాను దేవుడికి. మా వారు కూడా వచ్చి దేవునికి అక్షంతలు వేశారండి. ఈరోజు ఆయనకు డ్యూటీ కూడా ఉంది, అందుకే ఎక్కువగా కనబడడం లేదు. ఆయన కూడా తన ల్యాప్టాప్ తీసుకొచ్చి దేవుని దగ్గర పెడతాడు. దేవునికైతే అక్షంతలు వేసాము అందరం. పూజ అంతా అయిపోయిందండి దాదాపుగా. ఇప్పుడు మనం హారతిద్దాం దేవుడికి. మంగళహారతి పాడుకుంటా హారతి ఇస్తున్నానండి, చూడండి.
హారతి అయితే ఇచ్చేసాను దేవుడికి. చూడండి, మా దేవుడు అయితే మా పూజ ఇలా జరిగింది. మీ ఇంట్లో కూడా ఇలా పూజ జరిగిందో కామెంట్లో చెప్పండి. ఏదైనా తప్పులు ఉంటే కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ ఇయర్ ఆ తప్పు జరగకుండా చూసుకుంటాను. ఇప్పుడైతే మా బాబు పుస్తకాల మీదనైతే ఓమని రాసి పెడుతున్నానండి. మా వారి ల్యాప్టాప్ మీద కూడా రాశాను. చూడండి, ఆ దేవుడు ఆశీస్సులు మాపై ఉండాలని, వాళ్ళ పని కూడా సక్సెస్ కావాలని కోరుకుంటూ అన్నీ పూజ చేశామండి. మా పూజ అయితే ఇలా జరిగింది. చూడండి చూడండి మా పూజ అయితే ఇలా కంప్లీట్ అయింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో వీడియోతో కలుద్దాం. Thank for watching.